Welcome to V3 News. పేపర్లు ముచ్చట్లు కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు ప్రధాన దినపత్రికల్లో వచ్చిన వార్తల్ని ఒకసారి చూద్దాం. ముందుగా ఈనాడును చూస్తే, ఈనాడులో 15 ఏళ్ళు కేసీఆరే. నిన్న మీట్ the press కార్యక్రమంలో పాల్గొన్న ktr కేసీఆరే 15 ఏళ్ళు ఉంటాడంటూ చెప్పుకొచ్చారు. పార్టీలో అందరి కోరిక ఆయనే సీఎంగా ఉండాలని, ఎన్నికల్లో ఇచ్చిన ప్రతి హామీని తూచా తప్పకుండా అమలు చేస్తాం. జాతీయ రాజకీయాల్లో నిర్ణయాత్మక శక్తిగా తెరాస, ఆంధ్రాలోనూ మా పాత్ర ఉంటుంది. ప్రజా చైతన్యం ముందు కుట్రలు వెలవెలబోయాయి. 2019 ఎన్నికల తర్వాత తెలుగుదేశం ఖాళీ, పథకాల్లో దేశానికి దిక్సూచి telangana. మీట్ the press కార్యక్రమంలో telangana కార్యనిర్వాహక అధ్యక్షునిగా తొలిసారి ప్రెస్ మీట్ నిర్వహించారు. ఇందులో ఆసక్తికరమైన విషయాలు వెల్లడించారు ktr. మరోవైపు చూస్తే ఈనాడులో ప్రాజెక్టు పనుల్లో ఇంత జాప్యమా, కాళేశ్వరం పనుల మీద సమీక్షించిన kcr పరుగులు పెట్టాల్సిందే అనేది హెడ్లైన్ వార్తగా ఇక్కడ కనిపిస్తుంది. త్వరగా పనులు జరిగేలా చూడాలని సీఎం ఆదేశం. అప్పటికప్పుడు గుత్తేదారులతో మాట్లాడిన kcr అధికారులపై ఆగ్రహం. మంగళవారం కాళేశ్వరం పనుల పరిశీలన. రెండేళ్లలో కోటి ఎకరాల నీరందించాలని నిర్దేశం. భూ పరిహారం చెల్లింపునకు వెంటనే నిధులు, ఆర్థిక శాఖ అధికారుల ఆదేశం. అధికారులు ఇంజనీర్లతో ముఖ్యమంత్రి ఉన్నత స్థాయి సమీక్ష. ఇంకా కింద ఇంకొక వార్తను చూస్తే 6 నెలల్లో తెరాసకు కొత్త రూపు అనే ఒక వార్తనిచ్చారు. ఇందులో భాగంగా ktr కొన్ని కార్యక్రమాలు పెట్టుకున్నారు. ఇంటింటా పార్టీ విస్తరణ, 26 నుంచి భారీగా కొత్త ఓటర్ల నమోదు, పంచాయతీ ఎన్నికల్లో అన్ని చోట్ల గెలవాల్సిందే, పార్లమెంటు ఎన్నికలకు సన్నద్ధం, telangana భవన్ ప్రజా వినతుల స్వీకరణ, సోమవారం 11:56 బాధ్యతల స్వీకరణ ktr. ఇది ఈనాడులో వార్తగా ఉంది. కింద కొంచెం చిన్నగా మంత్రివర్గ విస్తరణపై ఉత్కంఠ అంటూ ఇచ్చారు. రేపు జరుగుతుందా మరో రోజా ఆసక్తిగా ఎదురుచూస్తున్న ఆశావాళ్ళు. ముందుగా సభాపతి ఎన్నికకు సన్నాహాలు. ఇది ఈనాడులో ప్రధానంగా వచ్చిన వార్తలు. మరో పత్రిక చూస్తే ఆంధ్రజ్యోతి. ఆంధ్రజ్యోతి చూసినట్టయితే ఇందులో కూడా మెయిన్ కాన్సన్ట్రేషన్ ప్రాజెక్టుల మీదనే kcr నిర్వహించిన దాన్ని హైలైట్ చేశారు. ఇదేం జాప్యం, ప్రాజెక్టులన్నీ 2 ఏళ్లలో పూర్తి కావాలి, పనుల్లో ఆలస్యంపై kcr ఆగ్రహం.
18వ కాళేశ్వరం పరిశీలనకు సీఎం స్వయంగా పరిశీలించే అవకాశం ఉందంటూ ఇందులో వార్తా కథనం ఇచ్చారు. kcr సమక్షంలో హరీష్ రావు లేరు అంటూ ఇక్కడ క్వశ్చన్ మార్క్ ఇచ్చారు ఈ ఆంధ్రజ్యోతి పత్రికలో. మరోవైపు కేటీఆర్ది కూడా హైలైట్ చేయడం జరిగింది. kcr నాయకత్వం దేశానికి అవసరం. ఇంకో సైడు పంచాయతీ ఎలక్షన్ రిజర్వేషన్స్ మీద బీసీలకు 34% పంచాయతీ రిజర్వేషన్లు ఖరారు, గవర్నర్కు సర్కారు ప్రతిపాదనలు, వెంటనే సంతకం, ఆర్డినెన్స్ జారీ, ఎన్నికలకు వేగంగా అడుగులు అంటూ ఆంధ్రజ్యోతి కథనాన్ని ఇచ్చింది. కింద చూసినట్టయితే అప్డేట్ అవ్వకుంటే అవుట్, ట్రెండ్ పట్టకపోతే బాబు కిందకి నీళ్లు అంటే ఒక స్టోరీని రాయడం జరిగింది. ఇది ఆంధ్రజ్యోతిలో వచ్చిన వార్తలు. telangana పై లగడపాటి నో కామెంట్ అంటూ చిన్న ఒక ఫోటో ఇవ్వడం జరిగింది ఆంధ్రజ్యోతిలో. మరో పత్రికను చూసినట్టయితే సాక్షిలో ప్రధానంగా ఎన్కౌంటర్ దాన్ని హైలైట్ చేశారు. దారి తప్పిన ఎన్కౌంటర్ అంటూ ఇక్కడ జమ్మూ కాశ్మీర్లో జరిగిన ఎన్కౌంటర్ గురించారు. దాని తర్వాత ఇందులో ప్రాజెక్టుల జాప్యంపై kcr నిలదీసిన దాన్ని హైలైట్ చేయడం జరిగింది. ఏమిటి జాప్యం? సాగునీటి ప్రాజెక్టుల నిర్మాణం ఇంత మందకొడిగానా? ఉన్నతాధికారులపై సీఎం kcr ఆగ్రహం. మరోవైపు కేటీఆర్ని హైలైట్ చేయడం జరిగింది. TRS అంటే తిరుగులేని శక్తి. నిన్న మీడియా ప్రెస్ కార్యక్రమంలో జరిగింది, అన్ని పేపర్లలో హైలైట్ చేయడం జరిగింది. మరోవైపు ఒక ఇంట్రెస్టింగ్ న్యూస్ కూడా ఇక్కడ సాక్షిలో ఇవ్వడం జరిగింది. మంత్రివర్గం మ్యాథ్స్, సామాజిక సమీకరణలకై ముఖ్యమంత్రి kcr లెక్కలు. గత ప్రభుత్వంలో 11 మంది ఓసీలు, ఈసారి బీసీలకు స్వల్పంగా పెంపు. మంత్రివర్గం ఏర్పాటు ఆలస్యం, దీంతో పెరుగుతున్న ఆశావాహులు. ఈ నెల 20 వరకే మంచి రోజులు, ఇది ఇవ్వడం జరిగింది. మరోవైపు మిజోరాం సీఎం జోరం దంగా అంటూ వార్తను మిజోరాం సీఎం గురించి రాయడం జరిగింది. ఇది సాక్షిలో వచ్చిన ప్రధాన వార్తలు. వెలుగు పత్రికను తీసుకున్నట్టయితే వెలుగు పత్రికలో ఒక ఇంట్రెస్టింగ్ వార్త రాయడం జరిగింది. మొదటి heading betting spray, Lagadapati survey మీద దీన్ని ఒక ఇంట్రెస్టింగ్ స్టోరీ రాయడం జరిగింది. లగడపాటి సర్వే వెనుక పెద్ద కుట్ర, బాబు కార్యానికి తోడు వేరే లక్ష్యం, బెట్టింగ్ ముఠాలకు కలిసొచ్చే ప్లాన్, కూటమి గెలుపుపై తప్పుడు సమాచారం, నమ్మి వందల కోట్లను మునిగిన జనం, రాజగోపాల్ తీరుపై అనుమానాలు అంటూ ఒక ఇంట్రెస్టింగ్ స్టోరీ ఫస్ట్ కవర్ చేయడం జరిగింది వెలుగు పేపర్లో. కింద వెంటనే ప్రాజెక్టుల సమీక్షపై kcr మాట్లాడింది ఇచ్చారు. పెంచండి స్పీడు, ప్రాజెక్టులను పరుగులు పెట్టించాలి, 2 ఏళ్లలో కోటి ఎకరాలకు నీళ్ళిచ్చి తీరాలి, పనులు ఇంత జాప్యమా, నిర్లక్ష్యాన్ని సహించేది లేదు, నిర్వాసితులను వెంటనే పరిహారం ఇవ్వాలి, 18న కాళేశ్వరం పనులను నేనే పరిశీలిస్తా సీఎం, ప్రాజెక్టులపై 7 గంటలు సమీక్ష. మరోవైపు కేటీఆర్ది హైలైట్ చేయడం జరిగింది. జాతీయ రాజకీయాలను మేమే శాసిస్తాం, TRS అంటే తిరుగులేని రాజకీయ శక్తి, రాష్ట్రాల ప్రగతికి ఫెడరల్ ఫ్రంట్ అవసరం, kcr అదే పనిలో ఉన్నారు. BJP Congress కలిసినా కేంద్రంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయలేవు. ఇదొక ఇంట్రెస్టింగ్ పాయింట్ చెప్పాడు ktr. BJP Congress కలిసిన కేంద్రంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయలేవంటూ చంద్రబాబు గల్లీ లీడర్, 15 ఏళ్ళు kcr సీఎం, నేను కాదు, ఏపీ రాజకీయాల్లో తప్పకుండా జోక్యం చేసుకుంటామంటూ కేటీఆర్ది హైలైట్ చేయడం జరిగింది. ఇది వెలుగు పత్రికకు సంబంధించింది. మరో పత్రికను చూసినట్టయితే నమస్తే telangana. నమస్తే telangana లో కేసీఆర్ది ప్రాజెక్టుల యాత్ర అంటూ స్వయంగా kcr నేను ప్రాజెక్టుకు కాళేశ్వరం వస్తానన్న వార్తను ఇక్కడ హైలైట్ చేశారు. స్వయంగా పరిశీలించనున్న సీఎం kcr మంగళవారం కాళేశ్వరం ప్రాజెక్టు సందర్శన, మరో రోజు ఎస్ఆర్ఎస్పి పునర్జీవ పనుల పరిశీలన, మరింత వేగంగా కాళేశ్వరం పనులు యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేయాలి. జూన్ జూలై నాటికి కాళేశ్వరం నీళ్లు, 2 ఏళ్లలో ప్రాజెక్టులన్నీ పూర్తి కావాలి, కోటి ఎకరాలకు సాగునీరు అందించాలి, పనుల్లో జాప్యాన్ని సహించేది లేదు అంటూ ప్రాజెక్టుల సమీక్షను గురించిన అంశాన్ని హైలైట్ చేయడం జరిగింది నమస్తే telangana లో. అలాగే కేటీఆర్ది దేశం కోసం మా ఆలోచన అంటూ ఒక హెడ్లైన్ పెట్టడం జరిగింది. కేంద్రంలో congress BJP ఇతర ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తాం, telangana లోని ప్రజా ప్రయోజనాలను దేశ ప్రజలందరికీ అందిస్తాం, పాజిటివ్ ఓటుతో గెలిచాం, రాష్ట్రంలో 47% ప్రజలు మా వైపే అంటూ ktr ప్రెస్ మీట్ను ఇక్కడ ప్రధానంగా ప్రచురించడం జరిగింది. మరో వార్త పంచాయతీ పోరు 3 విడతల్లో అంటూ ఇంట్రెస్టింగ్ వార్త ఇక్కడ ఇవ్వడం జరిగింది. సుప్రీంకోర్టు ఇటీవల విడుదల చేసిన రిజర్వేషన్స్పై ఒక ఆర్డినెన్స్ తీసుకురావాలనే దాన్ని హైలైట్ చేశారు. ఎన్నికల ఆర్డినెన్స్ జారీ, బీసీలకు 34% రిజర్వేషన్లు, వచ్చే నెల 3 లేదా 5 తేదీల్లో తొలి విడత, చిన్న జిల్లాల్లో 2 విడతలుగా ఎన్నికల నిరంతర సమీక్షలు, ఎన్నికల గురించి హైలైట్ చేయడం జరిగింది నమస్తే telangana లో. మరో పత్రికను చూసినట్టయితే మన telangana. మన telangana లో ktr గురి వార్తను ఇవ్వడం జరిగింది. మొదటి వార్తగా ప్రజలకు కేసీఆర్కు పేగుబంధం, telangana కు TRS రక్షా కవచం అంటూ ktr చెప్పిన దాన్ని హైలైట్ చేయడం జరిగింది. దాని కింద వెంటనే ప్రాజెక్టుల సమీక్షకు సంబంధించిన కేసీఆర్ది ప్రాజెక్టులు 2 ఏళ్లలో పూర్తి, నిర్వాసితులకు తక్షణ పరిహారం, నిధుల విడుదలకు ఆదేశం, ఇరిగేషన్పై 7 గంటల పాటు సీఎం సమీక్ష, మంగళవారం కాళేశ్వరం సందర్శన.
కింద వార్త telangana భవన్లో గ్రీవెన్స్ సెల్స్ అంటూ మరో వార్త ప్రచురించడం జరిగింది. పంచాయతీ ఎలక్షన్స్కి సంబంధించిన వార్తను కూడా ఇవ్వడం జరిగింది. 60.19% పంచాయతీ రిజర్వేషన్లపై హైకోర్టుకు వెళ్లనున్న రాష్ట్ర ప్రభుత్వం సోమవారం పిటిషన్ దాఖలు. 16న అధికారులతో ఎన్నికల సంఘం కమిషనర్ సమీక్ష, 21న నోటిఫికేషన్, పూర్తి కాని బీసీల తుది జాబితా అంటూ మన telangana లో ఇవ్వడం జరిగింది. మరో పత్రికను తీసుకుంటే ఆంధ్రప్రభలో కూడా కోటి ఎకరాలకు జలసిరి అంటూ kcr సమీక్ష, బాధ్యతలు రేపు స్వీకరిస్తానంటూ ktr చెప్పిన విషయాన్ని ఇక్కడ హైలైట్ చేయడం జరిగింది. కారును పరుగులు పెట్టిద్దాం, జనులకు అండగా నిలుద్దామంటూ. ఇది ఈరోజు ప్రధాన దినపత్రికల్లో వచ్చిన వార్తలు. వీటిని విశ్లేషించడానికి మన స్టూడియోలో వెంకటేష్ గారు ఉన్నారు. చిన్న బ్రేక్ తీసుకొని డిస్కషన్ కొనసాగిద్దాం.
Telangana, ఆంధ్ర, రాయలసీమ, తమిళనాడు, కర్ణాటక, కేరళ ప్రాంతాలు వేరైనా రుచులు వేరైనా వేదిక ఒక్కటే. V3 News. త్వరలో మన రుచులు.
పేపర్ ముచ్చట కార్యక్రమానికి తిరిగి స్వాగతం. ఈరోజు మన స్టూడియోలో TRS సీనియర్ నాయకుడు కుంట్లూరు వెంకటేష్ గౌడ్ గారు ఉన్నారు. ఆయనతో మరిన్ని విషయాలు చర్చిద్దాం. నమస్తే వెంకటేష్ గౌడ్ గారు.
నమస్తే.
నమస్తే. నమస్తే సార్. నిన్న kcr గారు అంటే కాళేశ్వరం పనులను సమీక్షించారు. కాళేశ్వరంలో జాప్యంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. అంటే ఎన్నికలు అవ్వగానే వెంటనే కాళేశ్వరం మీద వెళ్తున్నాడు. అంటే దీన్ని ఎలా విశ్లేషిస్తారు మీరు?
జనరల్గా ఏంటంటే kcr గారు కాళేశ్వరం ద్వారా telangana ప్రాంతంలో కోటి ఎకరాలకు నీరు అందించాలనే ఒక ఏకైక లక్ష్యం. రెండోసారి కూడా ప్రజలు ఏమనుకున్నారంటే ఈ ప్రాజెక్టులను కూడా వేరే పార్టీ గెలిస్తే కనుక పెండింగ్లు అయిపోతాయి, మళ్ళీ కిరికిరి అయిపోతే, పంచాయతీ అయిపోతాయి. kcr గెలిపిస్తే కనుక మళ్ళీ ప్రాజెక్టు అన్నీ కూడా సస్యశ్యామలంగా ఉంటాయి, అందరు రైతులు కూడా సంతోషంగా వాళ్ళ ముఖంలో ఒక వెలుగు వస్తుంది. దాన్ని జాప్యం చేయకూడదు, అనుకున్న ప్రకారంగా ఒక 2 years లోపల కంప్లీట్ చేయాలనే ఉద్దేశంతో kcr గారు సమీక్ష చేయడం జరిగింది. దాంట్లో కొంచెం ఎలక్షన్స్ ఒక 1-2 మంత్స్ నుంచి మిగతా యంత్రాంగం అంతా కూడా ఈ ఎలక్షన్లో బిజీ గురు కాబట్టి దానివల్ల కొంత జాప్యం జరిగినమాట వాస్తవమే. ఇంకా కూడా అనుకున్న టైం కంటే కొంచెం స్పీడప్ చేయాలనే ఉద్దేశంతో ఆయన రివ్యూ చేసినప్పుడు ఆయన కొన్ని సమాచారం ఏంటంటే లేట్ జరుగుతుంది పని అని సమాచారం ఉన్నది కాబట్టి అధికారులందరూ కూడా సమాయత్తం చేసి అనుకున్న టైంలో కంప్లీట్ చేయాలని చెప్పేసి ఇన్స్ట్రక్షన్ జరిగింది.
అయితే అంటే ఒక విధంగా చెప్పాలంటే పూర్తిస్థాయి మంత్రివర్గం ఇంకా ఏర్పాటు కాలేదు. ఒక కొంతమంది అనే ఏంటంటే అసలు కాళేశ్వరం ప్రాజెక్టు అన్ని ప్రాజెక్టుల కంటే చాలా స్పీడ్గా జరుగుతుంది వర్కులు అనేది ఒక ఇష్యూ కూడా వచ్చింది. పూర్తిస్థాయి మంత్రివర్గం లేకుండా, మినిస్టర్ లేకుండా తనే స్వయంగా సమీక్షించిండు అంటే హరీష్ రావు లేడు అనేది ఒక పత్రికల్లో కథనాలు వచ్చినాయి. దీనిపై మీరు ఎలా స్పందిస్తారు?
ఇప్పుడు మంత్రివర్గం అనేది 17, 18 తారీఖు విస్తరణ జరుగుతుంది. అంటే ఒక కమిట్మెంట్ ఉన్న ముఖ్యమంత్రి కాబట్టి సరే మంత్రులు వచ్చిన తర్వాత సమీక్ష చేసుకోవాల్సిన అనే క్లాజం కంపల్సరీ సీఎంకు ఉన్నది. సీఎం అంటే ఒక విస్తీర్ణమైన అధికారాలు ఉంటాయి, ఎక్స్టర్నల్గా ఎక్కడైనా ఏదైనా సబ్జెక్ట్ మాట్లాడచ్చు. అంత అనుభవం ఉన్నది ఆయనకు. ఏకైక లక్ష్యం అంటే కాళేశ్వరం, రైతులు, తెలంగాణలో కోటి ఎకరాలు ఏకైక లక్ష్యంతో ఉన్నారు. ఇప్పుడు మినిస్టర్లకు అసైన్మెంట్ చేసినా ఇన్సెక్ట్ చేసినా సీఎం చేయాలి కాబట్టి ఆ సీఎం సరే అంత లోపల ఆయన వేసి 17, 18 తారీఖు మంత్రివర్గం ఇస్తాను కాబట్టి ఆ లోపల ఏమవుతుందో ఉద్దేశంతో ఆయన సమీక్ష చేసారు. దాని తర్వాత మంత్రివర్గం వచ్చిన తర్వాత ఏ మంత్రి శాఖ మంత్రి ఆ మంత్రి యాక్టివేట్ అవుతారు కాబట్టి ఇబ్బంది ఏమి ఉండదు. ఆ లోపల ఒక సమీక్ష ఏంటంటే ఏం జరుగుతుంది అంటే ఆయన ముందట ఎలక్షన్స్ ముందు చెప్పిండు, కోటి ఎకరాలు అనే ఉద్దేశంతో నేను మొత్తం రైతాంగం అంతా కూడా పచ్చగా ఉండాలి, telangana పంటలు కూడా అందరూ వండి అన్ని కుటుంబాలు కూడా వెలుగు చూడాలి అని అనుకునే ఏకైక లక్ష్యంతో నేను తెలంగాణలో పోటీ చేస్తున్నా, ఎకరాకు 4000 ఇస్తున్నా, దాని తర్వాత రైతు బీమా ఇస్తున్నా, చాలా విషయాలు నడుస్తున్న విషయాలు చెప్పిన ఆయన. అదే క్రమంలో ఈ సమీక్ష కూడా అట్లే చేసి రేపు ఎవరు భారీ పాలన శాఖ మంత్రి అయితే వాళ్ళకి ఫస్ట్ టార్గెట్ ఇచ్చింది kcr గారు, ఇదే టార్గెట్ చేస్తారు. 2 సంవత్సరాల లోపల ఎట్టి పరిస్థితుల్లో కాళేశ్వరం ప్రాజెక్ట్ కంప్లీట్ కావాలి, కోటి ఎకరాలకు నీరు రావాలి. ఆ ఉద్దేశం ఏకైక లక్ష్యంతో ముఖ్యమంత్రి గారు ముందుకు పోతారు.
సరే, కాళేశ్వరం పనుల మీద సమీక్ష చేస్తున్నాడు, 18 నాడు తనే స్వయంగా వెళ్ళి పరిశీలిస్తా అన్నాడు. మరో ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే ktr నిన్న ప్రెస్ మీట్ పెట్టాడు. ఒక ప్రెస్ మీట్, ktr ప్రెస్ మీట్లో అందరూ అంటే నిన్న వార్తా కథనాల ప్రకారం నెక్స్ట్ ఇంకా ktr సీఎం అవుతాడు, ktr ఇంకా ఒక అడుగు దూరంలో ఉన్నారు అనేది నిన్న అన్ని ప్రధాన వార్తల్లో పత్రికల్లో వచ్చిన వార్తలు. అయితే నిన్న ప్రెస్ మీట్లో ktr చెప్పింది ఏంటంటే మరో 20 ఏళ్ళ వరకు kcr సీఎం అవుతాడు అనేది చెప్పిండు. అంటే దీన్ని ఎలా అర్థం చేసుకోవచ్చు మనం?
ఇప్పుడు పార్టీ చీఫ్ kcr గారు నేషనల్ వైజ్గా రాజకీయాల పరిణామాలు మార్పు చేర్పు రావాలని చెప్పేసి kcr గారు అనుకుంటున్నారు. ఆ క్రమంలో ktr గారి విషయానికి వచ్చేసరికి నేను వర్కింగ్ ప్రెసిడెంట్ ఇచ్చారు. ఆయన కూడా కొంత బాధ్యత బరువు ఇంకా భుజాలపైన పెట్టి ఎట్లా చేస్తాడు అనేది ఒక టెస్ట్ సిగ్నల్ దగ్గర నడుస్తుంది. ఆయన కూడా నిజానికి ఆయన is a dynamic leader, బాగా విజన్ ఉన్నాడు, యూత్ బాగా ఫాలోయింగ్ ఉన్నది ktr గారికి. ఎక్కడ పోయినా ఆ సమస్య పట్ల పూర్తి అవగాహన చేసుకొని పూర్తి సమాచారం మేరకే మాట్లాడే వ్యక్తి, అన్ని సమస్యలు కూడా ఈజీగా ఎట్లా పరిష్కారం చేయాలో తెలిసిన వ్యక్తి. అంటే ఈ కొద్ది కాలం లోపలే ktr గారు అద్భుతమైన ప్రతిభ చూపించి అందరు చదువుకున్న దాంట్లో చదువుకున్న యువత ఇంటలెక్చువల్ వింగ్లా అరే the best minister, best dynamic minister, youth leader అని చెప్పి ఒక వేవ్ స్టార్ట్ అయింది. అదే క్రమంలో సరే ఒకవేళ దేశ రాజకీయాలపైన దేశంలో కూడా మిగతా రాష్ట్రాలు కూడా telangana మాదిరిగా డెవలప్ కావాలి, ప్రజలు సంక్షేమంగా ఉండాలి, ఈ బడుగు బలహీన వర్గాలకు ఫలితాలు అంటాలి అనే ఉద్దేశంతో ఒకవేళ kcr కనుక దేశం వైపు చూస్తే కనుక డెఫినెట్గా రేపు ktr గారికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఒక డైనమిక్ లీడర్ చూస్తారు, ఆయన kcr కొడుకా ఇంకోటి కొడుకు అని కాదు, ktr is dynamic ఉన్న దాంట్లో బాగా డైనమిక్ లీడరు, యంగ్ లీడర్. అందుగురించి అని చెప్పేసి సరే kcr గారికి ఎవరు కాన్ఫిడెన్స్ ఉంటే అలా చేస్తారు. అఫ్కోర్స్ రేపు పొద్దుగాల ఆయన మీద కాన్ఫిడెన్స్ ఉన్నది, బాగా చేస్తుంది అనుకుంటే ఆయనకి రావచ్చు.
అయితే ktr ఇంకొక ఇంట్రెస్టింగ్ కామెంట్ చేశాడు, BJP congress కలిసిన ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయలేవు అనే కామెంట్ చేశాడు. అంటే రెండు పార్టీలు కలిసినా కానీ రానంత మెజారిటీ మన రీజనల్ పార్టీకి వస్తుందని ఎలా చెప్పగలడని?
అంటే కలవై కాబట్టి చెప్పిండు అది. ఈ కలిసిన అంటే కలవైనే అంత అంత దానిలో లోపల పరమార్థం. కలవై ఇప్పుడు BJP congress కలిసా కలవై ఇండైరెక్ట్గా చెప్పిండు ఆయన, కలవై ఒక పార్టీకి ప్రత్యక్ష మెజార్టీ రాదనే ఉద్దేశంతో చెప్పిండు.
అంటే ఇప్పుడు ఫెడరల్ ఫ్రంట్ స్వరూపం కానీ దేశ రాజకీయాల మీద ఎలా ప్రభావితం చూస్తుంది అనుకుంటున్నారు మీరు?
ఇప్పుడు ఫెడరల్ ఫ్రంట్ అన్నది జనరల్గా ఈ BJP కి వ్యతిరేకంగా ఏర్పడ్డ ఫ్రంట్. BJP లో 2-3 ఫెయిల్యూర్స్ ఏంటంటే జిఎస్టీ ఒకటి, నోట్ల రద్దు ఒకటి. అనుకున్నంత నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత ఎంతో పెద్ద మార్పు వస్తుంది దేశంలో అనుకున్నాం. ఒక సర్జికల్ స్ట్రైక్ తప్ప, ఆ దేశ బార్డర్ ఇష్యూస్ తప్ప ఇంకంటే పెద్దగా మార్పు వచ్చినట్టు కనపడలేదు జనాలకు. నరేంద్ర మోడీ మంచివాడు ఉండొచ్చు, నేను కాదన్నా, కానీ ఆశించిన ఫలితాలు ఈ దేశంలో కనపడలేదు ప్రజలకు. దాని పక్షాన మరి రాష్ట్రాలకు కూడా కొన్ని సమయాలు చూసినట్లయితే టార్గెట్ చేసి కొంతమంది ఇబ్బంది పెట్టే పరిస్థితి ఉన్నది. ఇప్పుడు లక్షల కోట్లు మొన్న నోట్ల రద్దు విషయంలో ఆర్బీఐకి వెళ్ళి ట్రక్కు ట్రక్కు నుండి ఎక్కడెక్కడ చూసినాం, మనం మిగతా స్టేట్లో కూడా పట్టుబడిన సందర్భాలు చూసినాం. మరి అది కంట్రోల్ ఎందుకు లేదు పీఎం గారి పైన? పీఎం గారికి కంట్రోల్లో ఉండాలి కదా. మరి ఆయన సొంత పార్టీ మనుషులే ఇది చేసిన దాఖలాలు ఎన్నో ఉన్నాయి. అట్లాంటి కొన్ని ఫెయిల్యూర్స్ కూడా ఉన్నాయి. నేను అందుగురించి ఏమనుకుంటా అంటే ప్రాంతీయ పార్టీలు, Congress is the largest party, సరే వాళ్ళు ఫెడరల్ ఫ్రంట్ ఏదో కట్టి ఇది చేస్తున్నారు. There is scope. గతంలో కూడా మన రాజకీయ సమీకరణ చూసుకుంటే కనుక దేవగౌడ ముఖ్యమంత్రి కాలేదా, అంతకుముందు ప్రధానమంత్రి కాలేదా, అంతకుముందు కాలేదా, విపి సింగ్ కాలేదా?
ప్రధానమంత్రి
అట్లా there is scope.
అంటే కరెక్టే, కాకపోతే అవన్నీ ప్రయోగాలు ఫెయిల్ అయినాయి కదా థర్డ్ ఫ్రంట్. ఎప్పుడైనా ఇప్పుడు ఉన్నాయి దేశంలో రెండే ఫ్రంట్లు, ఒకటి BJP వ్యతిరేక ఫ్రంట్, congress ఫ్రంట్, రెండు ఫ్రంట్లే ఉన్నాయి. మూడో ఫ్రంట్కి అవకాశం లేదని చంద్రబాబు లాంటి లీడర్లు బహిరంగంగానే చెప్తున్నారు.
ఇప్పుడు
మూడో ఫ్రంట్కు అసలు అవకాశం ఎక్కడుందనేది.
మూడో ఫ్రంట్కు ఎక్కడ అవకాశం ఉందంటే ఫెడరల్ ఫ్రంట్ లేని వాళ్ళు మూడో ఫ్రంట్కి వస్తారు. ఇప్పుడు అది ఎవరెవరు వస్తున్నది ఇప్పుడు ఈ సమీకరణ బట్టి ఉంటుంది. ఇప్పుడు ఈ నెల రోజుల అన్నీ ఎప్పుడైతే ఫిబ్రవరి 20 స్టార్ట్ అయిందో ఆ లోపల కూడా అందరినీ ఈ BJP congress ఇతర కూటమిలో ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇంట్రెస్ట్ అంటే కొంతమంది ఇప్పుడు కర్ణాటక ముఖ్యమంత్రి వాళ్ళు ఫెడరల్ ఫ్రంట్ వాళ్ళు దానిలో భాగంగా ఉన్నారు, కేజ్రీవాల్ కూడా దానిలో భాగంగా ఉన్నారు. కొంత మనస్పర్ధలు ఇప్పుడు మమతా ఉన్నది, మాయావతి ఉన్నది, వాళ్ళు కొంత డిఫర్ ఉన్నారు congress తోటి. మరి వాళ్ళందరూ కూడా ఒకవేళ ఇక్కడ వస్తే కనుక డెఫినెట్లీ ఇప్పుడు యూపీ అనేది పెద్ద స్టేట్ కదా, ఆ యూపీ అనేది ములాయం సింగ్ గారు, సరే మా ముఖ్యమంత్రి గారు కూడా పోయి వాళ్ళతో సంప్రదింపులు కూడా జరిపారు, ఎన్సీపీ శరద్ పవార్తో కూడా జరిపారు. మన గతంలో చూసాము. వాళ్ళు ఒక ఐడియాలతో ఉండి లేదు నిజంగానే congress ఇతర కూటమి ఏర్పడదాం అనుకుంటే కనుక there is scope, పడే అవకాశం కూడా ఉన్నది. పడకూడదని ఏం లేదు, పడదని ఏం లేదు.
మరో ఇంట్రెస్టింగ్ న్యూస్ ఏంటంటే ఈరోజు వెలుగు పత్రికలో ఇచ్చారు, లగడపాటి సర్వేలకు పెద్ద కుట్ర దాగి ఉందని వార్తా కథనం వచ్చింది. TRS ఎలా భావిస్తుంది ఈ కుట్రని?
ఇప్పుడు లగడపాటి ఫస్ట్ నుంచి telangana కు వ్యతిరేకంగా ఉన్న మనిషి. గతంలో చెప్పిన సర్వేలు కూడా ఏం అది కరెక్ట్ కాలేదని చెప్పి చాలాసార్లు సమీక్ష జరిగింది. మేము దాన్ని పెద్దగా సీరియస్ కూడా తీసుకోరు పార్టీ కూడా. ఎందుకంటే ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత గెలిచిన తర్వాత అందరూ అంటారు ఇది రొటీన్ కామెంట్, ఇక్కడ కాదు ఏ స్టేట్ అయినా అంతే, దాన్ని ఈజీగా కొట్టిపారేస్తాం.
అంటే TRS ఈజీగా కొట్టి పారేసింది, కానీ బెట్టింగ్లు చాలా జరిగి చాలామంది లాస్ అయ్యారు అనేది ఒక అభిప్రాయం ఉంది.
ఇప్పుడు బెట్టింగ్లు అనేది దానికి ఒక పోలీస్ శాఖ ఉంటుంది, దానికి నిఘా విభాగం ఉంటుంది, అది వాళ్ళు చేయాల్సిన పని. ప్రభుత్వం దీంట్లో బెట్టింగ్లు కట్టుకోమని చెప్పలేదు, కడితే తప్పనే చెప్తుంది ఎప్పుడైనా.
దాన్ని కట్టిన వాళ్ళను వాళ్ళ బాధితులు ఉంటే పోలీస్ శాఖకు సమాచారం ఇవ్వాలి. సమాచారం ఇస్తే దానిపై తగు చర్య డిపార్ట్మెంట్ తీసుకోవాలి.
అంటే బాధిత పక్షాన TRS ఉండే అవకాశం ఉంటుంది
అదే ప్రభుత్వం ఎప్పుడు కూడా ప్రభుత్వ పరంగా ఏమనుకుంటుంది, ఓ అవాయిడ్ గవర్నమెంట్ నడవాలి, సిస్టంలో పోవాలి అనుకుంటారు. TRS గవర్నమెంట్ ఏం బెట్టింగ్లు కట్టమని ఎవరు చెప్పలే కదా. బెట్టింగ్లు కట్టకూడదని ప్రపంచానికి అందరూ తెలుసు. కట్టడం తెలియదా, ఓడిపోతుంది తెలియదా, గెలుస్తుంది తెలియదా.
తెలుసు. అంటే లగడపాటి ఆ విధంగా బెట్టింగ్లతోటి అంటే ఒక కుట్ర చేసిండు అనేది ఆ వార్తా కథనం సారాంశం.
ఇప్పుడు కుట్ర చేసిండు అంటే కుట్ర చేసేవాళ్ళు చేస్తారండి, మోసపెట్టలు మోసపోరు. ఒకవేళ ఆధారాలతో నిజంగానే వాళ్ళ బాధితులు వచ్చి గవర్నమెంట్కు అప్పీల్ చేసుకుంటే definitely the government take necessity action.
మరొక ఇంట్రెస్టింగ్ వార్త పంచాయతీ ఎలక్షన్స్ మీద. పంచాయతీ ఎలక్షన్స్ సుప్రీంకోర్టు 22% కంటే దాటొద్దు అనేది ఒక ఇచ్చింది. దానికి మళ్ళీ ఇంకొక నెల 2 నెలల లోపల ఎలక్షన్స్ కూడా కంప్లీట్ చేయాల్సి ఉంది. అయితే గవర్నమెంట్ ఒక ఆర్డర్ తీసుకొచ్చే ఆలోచన ఉంది, 34% పాత పద్ధతిలోనే తీసుకొచ్చేస్తుంది. ఇది అంటే బీసీ ఇది కూడా జరగలేదు. అంటే పంచాయతీ ఎలక్షన్స్ సాధ్యమని మీరు అనుకుంటున్నారా ఈ 2 నెలల్లో?
ఇప్పుడు ఎలక్ట్రల్ సిస్టము యాక్చువల్గా 2019 జనవరికి వరకు కొంతమంది యువత ఎన్రోల్ చేయించుకోవాల్సింది ముందే జరిగింది కాబట్టి 20 లక్షల మంది నష్టపోయిన ఒక వార్త ఉంది. బీసీల గణాంకాలు ఇప్పటికి కూడా ఏ ప్రభుత్వం కూడా క్లారిటీ ఇవ్వలేదు. ఫస్ట్ ఆ గణాంకాలు ఒకటి రావాలి, ఒక రఫ్గా 52, 53, 54. కానీ బీసీలు ఎప్పుడు డెవలప్ అవుతారంటే రాజకీయంగా, సామాజికంగా, ఆర్థిక పరంగా ఈ మూడు సెక్షన్ డెవలప్ అయినప్పుడే బీసీ సమాజం బాగుంటుంది. ఎందుకంటే అత్యధికంగా ఉన్న బీసీలు ఈ సమాజంలో వీళ్ళు ఎప్పుడైతే డెవలప్ అవుతారో ఈ రాష్ట్రం కానీ ఈ దేశం కానీ డెవలప్ అవుతుంది. ఎన్నో సంవత్సరాలుగా ప్రభుత్వాలు ఎన్నో చేయలేని పనులు ఉన్నాయి. అది ఒక బీసీ బిడ్డగా నేను మాట్లాడతా, 52 బీసీలు ఎంత శాతం ఉందో అంత శాతం రిజర్వేషన్ కల్పించాలి. ఇప్పుడు అది సుప్రీంకోర్టు అవునండి, రాజ్యాంగం అవసరమైతే మార్చాలి, తప్పే ఉన్నది. ఎన్నో ఆర్టికల్స్ మార్చారు, ఎన్నో ఇంక్లూజన్ చేశారు. దాంట్లో ఓ సామాజిక వర్గం డెవలప్ కాలేదు, ఈ కింది సామాజిక వర్గం ఇట్లనే ఉన్నది. 65-66 సంవత్సరాలు అయినా కూడా ఇప్పటికి కూడా వీళ్ళ స్థితిగతులు మారలేదు, వీళ్ళ రాజకీయ పరిస్థితులు బాగలేదు. ఇలా అగ్రకులాలతోటి రాజకీయ బీసీ నాయకులు ఎదుర్కొనే ప్రసక్తి ఉందా? డబ్బులు లేవంటారు. ఇలా కూడా ఆర్థిక పరిస్థితులు బాగాలేదు, ఉద్యోగ రంగంలో వెనుకబడి ఉన్నారు, సామాజిక రంగంలో వెనుకబడి ఉన్నారు, రాజకీయ రంగంలో వెనుకబడి ఉన్నారు. ఈ సెక్షన్స్ అన్ని డెవలప్ కావాలి. నిజమైన ప్రాంతాన్ని నియమించే నాయకుడు రాజు ఎవరైనా ఉంటే ఫస్ట్ ఈ సెక్షన్ డెవలప్ చేస్తేనే రాష్ట్రం ఉంటుంది. అది కమిట్మెంట్ కావాలి. ఆ కమిట్మెంట్ లీడర్లు ఉన్నారు, ఇంకా వస్తారు ఇంకా. అంటే ఇది ఒకటే ఎపిసోడ్ జరిగేది కాదు, ఇది అంచెలంచెలుగా డెవలప్ అవ్వాల్సిన అంశం. తప్పకుండా ఇప్పుడు రేపు పొద్దుగాల సంఘాలను కూడా మానేస్తే ఊరుకుంటారా? 34 నుంచి 20 నుండి 23 ఇస్తే దీనివల్ల ఎవరికి అన్యాయం జరుగుతుంది? బీసీలకు అన్యాయం జరుగుతుంది. దాన్ని సమాజానికి హితం కాదు. అది చాలా అట్లా జరిగితే కనుక చాలా అన్యాయము. అన్ని సంఘాలు, అన్ని పొలిటికల్ పార్టీ కూడా తిరుగుబాటు చేస్తుంది, దాన్ని పూర్తిగా ఖండిస్తాం మేము.
అయితే మీరు చెప్పే అన్ని విషయాలు కరెక్టే. అయితే ప్రభుత్వం, TRS ప్రభుత్వమే సకల జనుల సర్వే చేసింది. ఆ సర్వేలో అందరి వివరాలు సేకరించింది. బీసీ గణాంకాలు ప్రభుత్వం దగ్గర లేవంటారా మీరు?
ఇప్పుడు బీసీ గణాంకాలు ఇంకా పర్ఫెక్ట్గా నేను అనుకున్నంత వరకు ఇంకా పూర్తి ప్యూర్గా పర్ఫెక్ట్గా రాలని నేను అనుకుంటున్నాను.
ఇప్పుడు అంటే జీవో తీస్తున్నారనే విషయం అంటే పత్రికల్లో వచ్చింది 34%. దీంతో అటు సంతృప్తి చెందుతున్నారా బీసీలను?
34 కాదు, మేమెంతో మాకంత వాటా కావాలని బీసీలు కొట్లాడుతున్నారు. అది న్యాయబద్ధమైన కోరిక కూడా. ఇప్పుడు సమాజంలో ఎవరెంతో వాళ్ళకంత శాతం ఇస్తే పంచాయతీ లేదు కదా. ఇప్పుడు ఈ స్థానిక సంస్థలే, ఇప్పుడు ఎస్సీ ఎస్టీలకు అంబేద్కర్ పుణ్యమానికి రిజర్వేషన్ ఉన్నది పార్లమెంటు శాసనసభలలో, కానీ బీసీలకు లేదు కదా. ఓన్లీ స్థానిక సంస్థల్లో ఉన్నది. నిజంగా అది ఎప్పుడు న్యాయం జరుగుతుందంటే బీసీలకు కూడా ఎస్సీ ఎస్టీలకు ఎట్లయితే రిజర్వేషన్ ఉన్నాయో లోక్సభల శాసనసభల రిజర్వేషన్లు వస్తే అప్పుడు ఈ సామాజిక వర్గం డెవలప్ అవుతుంది. నేను ఒక వ్యక్తిగా, ఒక బీసీ బిడ్డగా 54% రిజర్వేషన్ పెడితే మంచిది. నేను మేమెంతో మాకంత గణాంకాల ఆధారంగా ఎవరెంతుంటే వాళ్ళకి అంత ఇవ్వండి, ఎవరెంతుంటే వాళ్ళకు అవును, ఏ సెక్షన్ ఎంత ఉంటే అంత ఇవ్వండి.
గణాంకాల ఆధారంగా జనాభా ప్రాతిపదికన రిజర్వేషన్లు అనే డిమాండు వినిపిస్తూనే ఉంది.
ఎవరిని పంచాయతీ లేదు కదా. అదే పని నేను ఏకీభవిస్తాను.
Thank you Venkatesh గారు, V3 న్యూస్కి వచ్చి మీ విలువైన సూచనలు ఇచ్చినందుకు.
నమస్తే.
ఇది ఈరోజు పేపరు ముచ్చటు కార్యక్రమం. తిరిగి రేపు కలుసుకుందాం.